ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాజీవ్ యువ వికాసం కొత్త అప్డేట్. వీళ్లకు ముందు సిబిల్ స్కోర్ అవసరమా, అర్హుల లిస్ట్ వచ్చేసిందంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్స్తో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మే 26 తారీఖు అండి. లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అమలు చేస్తున్నటువంటి రాజీవ్ వికాస్ స్వయం ఉపాధి పథకానికి భారీగా దరఖాస్తులు అయితే రావడం జరిగింది. అంటే మామూలుగా రాలేదు. 16 లక్షల మంది, దాదాపు ప్రభుత్వం 5 లక్షల నుంచి ఇవ్వాలని చూస్తున్నారు. కానీ 16 లక్షలు అయితే రావడం, ముఖ్యంగా మైనారిటీ బీసీ వర్గాల నుంచి తీవ్ర పోటీ నెలకొనగా ఎస్సీ ఎస్టీ యువత కూడా ఉపాధి కోసం కింద అధిక సంఖ్యలో దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తులు బ్యాంక్ వెరిఫికేషన్ పూర్తవగా నెలాఖరులోగా లబ్ధిదారులు ఎంపిక చేసి జూన్ మొదటి వారంలో ప్రొసీడింగ్ ఇవ్వనున్నారు. ఇక యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. రేషన్ కార్డులు ఉన్న బలహీన వర్గాలకు చెందిన వారితో పాటు ఈబీసీ మైనారిటీ యువతకు 50,000 నుంచి 4 లక్షల వరకు అయితే లోన్లు అందిస్తారు. ఆయా జిల్లాల పరిధిలో ఇప్పుడిప్పుడే కంప్లీట్ అవుతాయి. కొన్ని జిల్లాల్లో కంప్లీట్ అయితే కావడం జరిగింది. ఆ లిస్ట్ కూడా అందించినట్టు తెలుస్తుంది. ఇక ఏదైతే సంబంధిత అధికారులకు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు. ఇక రాజీవ్ వికాస్ పథకంలో భాగంగా యువతకు ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో వచ్చేసి మొత్తం 4 కేటగిరీలు. ఒక కేటగిరీలో రెండో కేటగిరీ అర్హత కలిగిన లబ్ధిదారులకు రుణాలు మంజూరు చేయనున్నారు. మొదటి కేటగిరీలో 50,000 రూపాయలు 100% ఇవ్వనుంది ఫ్రీగా. దాంతోపాటు ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇందుకు సంబంధించి ఈ కేటగిరీలో 1.58 లక్షల మంది రుణాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. కేవలం 39,401 మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. గ్రూప్ 2లో ఇందులో వచ్చేసి 50,000 నుంచి 1,00,000 రూపాయల లోపు లోన్లు. ఇందులో వచ్చేసి ప్రభుత్వం 1.22 లక్షల మంది కంటే ఈ కేటగిరీలో 93, అంటే చాలా తక్కువ, 1-2 కేటగిరీలో తక్కువ, మిగతా అనేది ఎక్కువ మొత్తంలో అప్లికేషన్ చేసుకున్నారు. సంఖ్య ఈ రెండు కేటగిరీలు దరఖాస్తు చేసుకున్న అర్హులైన అందరికీ ఆ రుణాలు మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రుణాలకు సంబంధించి మంజూరు పత్రాలను జూన్ 2వ తేదీన అయితే అందజేయనుందనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది కొత్తగా ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి.